ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి? మీరు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్, మీరు మీ బాధ్యత ఏంటి?
మీరు ముందుగా ఎన్డీఆర్ఎఫ్ పెట్టుకోవాలి కదా మీరు. వాళ్ళని ఎందుకు పెట్టలేదండి మీరు?
ఎన్డీఆర్ఎఫ్ ఉన్నారు, హెడ్ క్వార్టర్లో ఉన్నారంటే హెడ్ క్వార్టర్లో ఉన్నారు.
ఎక్కడున్నారు?
మనకి అప్ అండ్ డౌన్ జరుగుతుంది మనకి.
హెడ్ క్వార్టరా?
అదే అమలాపురంలో అంబేద్కర్ భవన్లో ఉన్నారు.
అది భోంచేసి అక్కడ పడుకున్నారు.
అంటే థర్డ్ వార్నింగ్ రావడం లేదు మనకి ఇప్పుడు కూడా.
అవును,
ఫస్ట్
థర్డ్ వార్నింగ్ ఎవరికి కావాలండి?
వార్నింగ్ కూడా విత్డ్రా అయింది.
థర్డ్ వార్నింగ్ ఎవరికి కావాలి? వార్నింగ్లు ఎవరికి కావాలి?
థర్డ్ వార్నింగ్ వస్తే కానీ మీరు పెట్టరా?
థర్డ్ వార్నింగ్ వచ్చిన తర్వాత పంపిస్తున్నారు అక్కడ.
అప్పుడు పంపిస్తారా?
సెకండ్ వార్నింగ్ వచ్చిన తర్వాతే మన ఫ్లడ్ మాన్యువల్ ఆపరేషన్లోకి వస్తుంది. మీరు నాకు చెప్తారేంటి? ఫస్ట్ వార్నింగ్ అంటే అలర్ట్ చేస్తారు అందరిని, ఆఫీసర్స్ అందరిని. సెకండ్ వార్నింగ్ అంటే ఏటుగట్టు మీదకి రావాలి, ఇంట్లో పడుకోకూడదు ఎవడోని. ఏటుగట్టు మీద రాకుండా మీరు ఇళ్లలో ఎందుకున్నారని అడుగుతున్నాం మేము. ఫస్ట్ చెప్పండి మాకు. మా మనిషి చచ్చిపోయాడు, ఎవరు బాధ్యులు దీనికి? వాడి ప్రాణం ఎవడు తీసుకొస్తాడు చెప్పండి ఇప్పుడు. వాడు ఒక్కడే కొడుకు వాళ్ళ తల్లిదండ్రులకి. ఫాదర్ ఏమో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి పడుకుని ఉన్నాడు. ఎవరు దీనికి బాధ్యులు?
ఎవరైతే బాధ్యులు అవుతారో వాళ్ళ మీద డెఫినెట్గా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తామండి దీని మీద.
ఎవరు బాధ్యులు? మీరే కదా బాధ్యులు.
అదే ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద, ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద ఫిక్స్ చేస్తాం.
ఎవరు బాధ్యులు అంటారండి? మీరే కదా ఆర్డీఓగా, యాజ్ ఆర్డీఓగా మీరే కదా బాధ్యులు.
సబ్మిషన్ సార్. నిన్న ఆల్రెడీ 2 టైమ్స్ ఆల్రెడీ వాటర్, మొన్న వాటర్ లోపల పంపించాం సార్. ట్రాక్టర్ వెళ్ళింది సార్, లోపలికి ఫెరీ నుంచి పంపించడం జరిగింది సార్. ఈరోజు ట్రాక్టర్ వెళ్ళి వేయలేదు సార్ మనకి ఇవాళ.
లేదండి, లేదు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ప్రమాదం ఉన్న చోట పంపించేస్తారా?
అంటే ప్రీవియస్లో కూడా మనం నుంచి మనం పంపించడం జరిగింది సార్. మనకి రాజుగారు కూడా తెలుసు సార్.
ఆ ప్రమాదం ఉన్న చోట ఎలా చేయకూడదు కదా మీరు.
అదే సార్, రాజుగారు కూడా తెలుసు, రావుగా
ఇప్పుడు అటువంటిప్పుడు ఆ పైన బాగుండేది కదా, ఈ కింద కాకుండా.
భద్రాచలం పెరుగుతుందట, అది పెరుగుతుందంటే మనకి ఇక్కడ పుడుతుంది అనేసి అందరికీ తెలుసు. మరి దాన్ని అప్పుడు కూడా మీరు సరైన స్టెప్స్ తీసుకోలేదంటే మరి ఎంత ఘోర తప్పిదమండి అది. కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా.
సేఫ్ సైడ్గా ముందుగా పెట్టుకోవాలి మీరు.
మేము ఆఫీసర్ యాక్ట్ చేయలేదనేది అడుగుతున్నాం అంతే మేము.
ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి ఒక కుటుంబం బలైపోయింది.
అది ఒక బలైపోయింది కదా, నియంత్రణ లేక జరిగింది ఇది యాక్సిడెంట్ మాత్రం ఖచ్చితంగా
నేను చేసే స్వచ్ఛందంగా తప్ప దీంతో రాజకీయాలు ఎందుకు?
సార్ ఇప్పుడు ఇది అధికారులు తప్పిదం వల్ల జరిగిందంటారా?
పూర్తిగా నిర్లక్ష్యం కదా,
నిర్లక్ష్యం.
ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందంటారా?
ఎస్, ఖచ్చితంగా, పూర్తిగానే, అందులో ఏం తెలియదు.
పూర్తి నిర్లక్ష్యం అది సమస్యలే. నిర్లక్ష్యం కాకపోతే ముందుగా సూపర్వైజింగ్ లేదు, పర్యవేక్షణ లేదు, ఎన్డీఆర్ఎఫ్ లేదు, ఇక్కడ ఉండవలసిన వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ.